మీడియా వాళ్ళకి నమస్కారం అండి. ఉప్పుగల్ గ్రామ ప్రజలలోకి ఇలాంటి ఒక సమస్య ఇక్కడి వరకు రావడము అది చాలా దురదృష్టకరం. ఎందుకంటే మా ఉప్పుగల్లు ప్రజలు చాలా అభ్యున్నత భావాలు కలిగిన వాళ్ళని అనుకుంటున్నాను నేను. ఎందుకంటే నిరుపేద ప్రజలు ఎవరైతే నిజంగా ఉన్నారో వాళ్ళకి ఇవి వాళ్ళు వాళ్ళు కలిసికట్టుగా రాజకీయాలతో పని లేకుండా ఇటు బీజేపీ, బీఆర్ఎస్ ఇలాంటి రాజకీయాలు చేయకుండా నిరుపేదలైన అసలైన నిరుపేదలకి అందరూ కలిసికట్టుగా ఇంటింటికి తిరిగి మీరు ఎంక్వైరీ చేసిండ్రు కాబట్టి అసలైన నిరుపేదలు ఎవరో మీ అందరికీ తెలుసు కాబట్టి అందరం ఊళ్ళో ఉండే వాళ్ళం. ఎవరు నిరుపేదలు, ఎవరికి గుంట భూమి లేకుండా ఉన్నాము, ఎవరైతే అసలైన అర్హుదారులో వాళ్ళకి ఈ 42 ఇల్లులు ఇవ్వాల్సిందిగా నేను మనవి చేస్తున్నాను. నేనైతే చాలా నిరుపేద కుటుంబీకురాలిని. నాకు సెంటు భూమి కాదు కదా, చిన్న గ్యాస్ కాదు, ఇంట్లో కనీసం ఒక టీవీ కూడా లేదు. నాకైతే సొంత ఇల్లు అసలు లేదు. నేనైతే ఒక ఇంటి దగ్గర రెంట్కుంటున్నాను. ఆ రెంట్ కూడా కట్టుకునే పరిస్థితులలో లేని ఒక నిభాగ్యురాలిని నేనైతే. నాకైతే కనీసం జ్వరం వచ్చినా, కనీసం ఆరోగ్యం బాగోలేకపోయినా కూడా నాకు కనీసం సహాయంగా నాకు తోడ వచ్చే వాళ్ళు కూడా లేరు. నేను ఒంటరి మహిళను. అలాంటి నాకు రాకుండా వేరే వేరే వాళ్ళకి ఎవరెవరికో ఈ రాజకీయాలు చేస్తూ కమిటీ సభ్యులు అంటున్నారు. ఇందిరా కమిటీ సభ్యులకు కళ్ళు కనిపించడం లేదా? మరి ఈ వాళ్ళు ఈ ఊరు సభ్యులు కాదా? వాళ్ళు ఇక్కడ ఎంక్వైరీ చేసినారు అంటున్నారు. ఏం ఎంక్వైరీ చేసిండ్రు? మరి వాళ్ళు ఎంక్వైరీ చేసిన పద్ధతి ఇదేనా? నాలాంటి వాళ్ళు వీళ్ళ ఎంక్వైరీలో వీళ్ళ దృష్టికి రాలేదా? ఇలా ఎందుకు ఇంత అన్యాయానికి గురి చేస్తున్నారు? మాలాంటి వాళ్ళము ఎదగకూడదా? ఒక ఊరు అన్నప్పుడు ఒక ఊరి సభ్యులను మనం ఏం చేయాలి? మంచిగా ఒక లో క్లాస్లో ఉన్న వాళ్ళని ఊరిలో ఎప్పుడైనా కానీ అభివృద్ధికి తీసుకురావడానికి అందరూ కలిసికట్టుగా పనిచేయాలి. అది కాకుండా ఉన్న వాళ్ళకే ఉన్న వాళ్ళకి ఇచ్చుకోవడం, దాంట్లో ఒక ఫ్రెండ్షిప్లని, రాజకీయాలని ఇవి చూసుకుంటూ ఉన్న వాళ్ళకి ఇవ్వడం ఎంతవరకు కరెక్ట్? అసలైన లబ్ధిదారులకు ఇల్లు ఇవ్వాలి. అందులో నేను ఉన్నాను. నాకు కూడా ఇల్లు రావాలని నేను ఫైట్ చేస్తున్నాను. ఇది ఎంతవరకైనా ఫైట్ చేయగలను నేను. నాతో పాటు చాలామంది ఇల్లు రాని వాళ్ళు నిజమైన లబ్ధిదారులు ఉన్నారు. వాళ్ళకు కూడా ఖచ్చితంగా ఇల్లు రావాలి. అప్పటి వరకు మేము ఖచ్చితంగా పోరాటం చేస్తాం. Thank you.